శివరాత్రి ముందుగానే తెలుసుకోండి. ఏ పదార్థంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితమో తెలుసా? అభిషేక ప్రియుడు భోళాశంకరుడు. అభిషేకం చేయటం ద్వారా విశేష శుభ ఫలితాలను పొందవచ్చును. ఆవుపాల అభిషేకం సర్వసౌఖ్యములను ప్రసాదించును. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, యశస్సు లభించును. ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి కలుగును. కొబ్బరి నీటితో అభిషేకము సకల సంపదలను కలిగించును. గరిక నీటితో శివాభిషేకము చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలము. చెరుకు రసముతో అభిషేకించిన ధనవృద్ధి కలుగును. బంగారపు నీటితో అభిషేకము వలన ఘోర దారిద్ర్యం నుంచి విముక్తి లభించును. మెత్తని చక్కెరతో అభిషేకించిన దుఃఖం నుంచి విముక్తి కలుగుతుంది. మారేడు దళం బిల్వపత్రంతో కూడిన జలము చేత అభిషేకము చేసిన భోగభాగ్యములు లభించును. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకము చేత అభిషేకించిన భూలాభము కలుగును. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యములనిస్తుంది. భస్మాభిషేకంచే మహాపాపాలు నశిస్తాయి. గంధోదకము చేత అభిషేకించిన మంచి సంతాన ప్రాప్తి కలుగును. నువ్వుల నూనెతో అభిషేకించిన అపమృత్యువు దోషం తొలుగుతుంది. నీటితో అభిషేకించిన పోగొట్టుకున్నవన్నీ తిరిగి లభిస్తాయి. ద్రాక్షరసముచే అభిషేకమునర్చిన ప్రతిదానిలో విజయము లభిస్తుంది. ఖర్జూర రసముచే అభిషేకము శత్రుహానిని హరింపచేస్తుంది. నేరేడు పండ్ల రసముచే అభిషేకించిన వైరాగ్య సిద్ధి లభించును. కస్తూరి కలిపిన నీటిచే అభిషేకించిన చక్రవర్తిత్వం లభించును. నవరత్నోదకంతో అభిషేకం ధాన్యము, గృహ, గోవృద్ధిని కలిగించును. మామిడి పండ్ల రసంతో అభిషేకము చేసిన దీర్ఘ వ్యాధులు నశించును. పసుపు నీటితో అభిషేకించిన మంగళప్రదము అగును. శుభకార్యములు జరుగుతాయి. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. శివపూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగుతో కలిపిన అన్నముతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేయుదురు. ఆ అద్దిన అన్నాన్ని అర్చనానంతరము ప్రసాదముగా పంచిపెట్టెదరు. చూడడానికి ఎంతో బాగుంటుంది అన్నలింగార్చన.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.